హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు గణేష్ నిమజ్జనం అండి. అయితే దగ్గరలో ఉన్న ఐడియల్ చెరువుకి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. అక్కడ చాలా వినాయకులు నిమజ్జనాలు జరుగుతాయి, చూద్దామని చెప్పి వెళ్తున్నాము. రండి మీరు కూడా చూద్దాం. ఇదేనండి ఐడియల్ చెరువుకి వెళ్ళే దారి. రండి చూద్దాం వినాయకుడి నిమజ్జనం అయ్యింది. ఇది ఇదిగోండి చెరువు పేరు ఇక్కడ రాసి ఉంది చూడండి. ఇదంతా పార్క్ అది ఉంది, బాగుంది చెరువు దగ్గర కూడా. ఇదిగోండి ఎంత పెద్ద క్రెయిన్స్ ఉన్నాయో చూడండి, పెద్ద పెద్ద క్రెయిన్స్ పెట్టారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అయితే మేము వెళ్ళేటప్పటికి ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు రాలేదండి, చిన్న చిన్నవే అవుతున్నాయి నిమజ్జనం. అదిగోండి ఒకటి అవుతుంది చూడండి, వేస్తున్నారు. చిన్న చిన్న విగ్రహాలన్నీ ముందు కలిపేస్తున్నారండి. పెద్దయ్యే తర్వాత వస్తాయంట, టూ తర్వాత వస్తాయన్నారు, టూ ఓ క్లాక్ తర్వాత. కాసేపు ఉండి మేము ఆ చిన్న చిన్న విగ్రహాలన్నీ కలిపి చూసేసి ఇంకా ఇంటికి బయలుదేరామండి. లేట్ అయిపోద్ది కదా ఇంకా అని లంచ్ చేయలేదు, ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం. చూడండి ఎంత పెద్ద క్రెయిన్స్ ఉన్నాయో. ఇక్కడ కుల్ఫీ బండి ఒకటి ఉందండి. కుల్ఫీ ఒకటి తీసుకొని దారమ్మట తినుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి ఈ చెరువులోనే కలుపుతారు, చిన్న చిన్న విగ్రహాలన్నీ చెరువులో కలుపుతున్నారండి. చిన్న విగ్రహాలన్నీ ఈ చెరువులో కలుపుతున్నారు. పెద్దవన్నీ పక్కన చెరువు పెద్దది ఉంది ఇంకానే, అక్కడ కలుపుతున్నారు. అంటే చేత్తో తీసుకొచ్చి కలిపేయడానికి వీలుగా ఉంటుందండి. స్టెప్స్ అవి ఉన్నాయి ఇందులోకి వెళ్ళడానికి. ఇదిగోండి ఇట్లాంటివన్నీ చిన్న చిన్న విగ్రహాలన్నీ చెరువులో కలుపుతున్నారు.
నేను కూడా పట్టుకున్నానండి, పుణ్యం వస్తుంది కదా మనకు కూడా. నాకు ఇమ్మంటే ఇచ్చారు వాళ్ళు. జై బోలో గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్పా మోరియా.
జాగ్రత్త జాగ్రత్త, సార్ దగ్గర ఉండు, కాలు జారుతుంది. అది ఇంకోటి వచ్చి చూడ, పిల్లలు తెస్తారు. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. ఐస్ క్రీమ్ పార్లర్లో తినే కుల్ఫీల కంటే ఈ బండి మీద తినే కుల్ఫీలో వచ్చే కిక్, ఆ కిక్కే వేరప్ప. ఇదిగోండి వేరే ఎవరో మార్వాడీస్ వీళ్ళు తీసుకొచ్చారు కారులో నిమజ్జనానికి. ఇంకా ఇంటికి బయలుదేరామండి మేము కూడా, ఎందుకంటే లేట్ అవుతుందని పెద్ద విగ్రహాలు వచ్చేటప్పటికి ఇంటికి బయలుదేరాము. ఇంకా
హ్మ్. పదండి. ఆపుతారా?
నైటు మా కాలనీలో గణేష్ నిమజ్జనం అండి జరుగుతుంది. ఇదిగో ఊరేగిస్తున్నారు. అసలు డీజే సౌండ్ పెట్టారండి బాబు, మోత మోగిపోతుంది ఆ డీజే సౌండ్ అయితే. నాకైతే గుండెలో దడదడలాడిపోయిందండి ఆ డీజే సౌండ్కి.
పిల్లలు వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. ఇది ఇక్కడ పెట్టేసండి, అలాగా విగ్రహాన్ని ఉంచారు. అందరూ వచ్చిన వాళ్ళందరూ దండం పెట్టుకుంటున్నారు ఇంకా చూసుకొని. చాలా పెద్ద విగ్రహం అండి ఇది కూడా. ఇంకా తిరిగి తిరిగి నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేయడం ఇంకా కుదరలేదండి, ఇంకా అలసిపోయాను కూడాని. అందుకే ఇదిగోండి సితారా గ్రాండ్కి వచ్చాము. ఇక్కడ డిన్నర్ చేసేసి వెళ్ళిపోదాం ఇంకని. ఇక్కడైతేనే నచ్చుతుందండి నాకు, సితారాలో అయితేనే నచ్చుతుంది. వేరే చోట ఎక్కడ కూడా తినబుద్ధి కాదండి. ఇంకా ఇక్కడ బాగుంటుంది చక్కగా ఫుడ్ నాకు, అందుకని ఇక్కడే చేస్తాం. లోపల ఏం తిన్నామన్నది వీడియోలో చూద్దరు కానీ. ఇంకా అదిగోండి బాయ్ చెప్పేస్తున్నాను. ఇంకా బాగా అలసిపోయాం, ఇంకా తినేసి ఇంటికి వెళ్ళిపోతామండి. ఇంకా రెస్ట్ తీసుకుంటాం. నిన్న నా బర్త్డే కూడా అయింది, అదే పార్టీ రోజు అండి. ఇక్కడ సితారాలో కూడా మేము ఇంకా పార్టీ చేసేసుకున్నాం. ఊరికే సితారా ఎదర ఉన్న గార్డెన్ అది, హైవే రోడ్ అది వీడియో తీస్తున్నాను చూడండి, బాగుంటుంది. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. స్పైసీగా ఎక్కువ ఉండదు, స్పైసీ ఎక్కువ ఉండదు, బాగుంటుంది చక్కగానే. నాకు బాగా నచ్చుతుందండి సితారాలోని ఫుడ్. ఓకే అండి, లోనికి వెళ్తున్నాము, రండి మీరు కూడా. మేము ఏం తిన్నామనేది చూద్దరు కానీ. ఇంకా ఇది అయినాక ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఓకే అండి, గుడ్ నైట్ అండి, బాయ్ అండి. ఇది లోపలండి, సితారా గ్రాండ్ లోపల నీట్గా ఉంటుంది చక్కగా, రెస్టారెంట్ బాగుంటుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ మెనూ వచ్చింది, ఇచ్చి వెళ్ళారు వాళ్ళు.
ఎర్రగా ఉంటుంది కదా, ఎరుపు లేపింది.
పది వెళ్ళావు.
ప్రాన్స్ బిర్యానీ.